అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక కొత్త విషయం అయితే మీతో పాటు నేను కూడా తెలుసుకుందాం అనుకుంటున్నాను. అందుకే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది ఖచ్చితంగా. మీరు థంబ్నెయిల్లో చూసే ఉంటారు, మనం ఫ్రీగా ఎలా బోర్ చేసుకోవాలో, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఎలా ఫ్రీగా మన బండి మనమే బోర్ చేసుకోవాలో, అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకు కూడా తెలీదు. కాబట్టి నాతో పాటు నేను ఎలా చేస్తానో చూడండి. ఇది అయితే ఒక బోర్కు వచ్చిన బండి, మీరు చూస్తున్నారు కదా బండి. ఇది అయితే ఒక బోర్కు వచ్చిన బండి, అర్థమైందా? ఓకే. ఇది వీడియో చేయడానికి కారణం ఏంది అంటే, యూట్యూబ్లో మనకు ఒకతను చూసే ఉంటారు మీరు, ఫేస్బుక్లో కానీ యూట్యూబ్లో కానీ 1 month 2 months అవుతుంది ఆ వీడియో వచ్చి. ఏం చెప్పాడంటే, మా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మనకు ఫ్రీగా బోర్ చేసుకోవచ్చు, మనం 10,000 15,000 అనవసరంగా ఖర్చు పెట్టి బోర్ చేసుకుంటాం, అది అవసరం లేకుండా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఫ్రీగా బోర్ చేసుకోవచ్చు అని చెప్పాడు కదా. ఇప్పుడు సేమ్ అదే ప్రాసెస్ నేను కూడా మీకు చేసి చూపిస్తా చూడండి. ఇదైతే బోర్కు వచ్చిన బండి. ఒకసారి బండి అయితే స్టార్ట్ చేస్తా చూడండి. చూసారా, ఈ బండి అయితే బోర్కు వచ్చింది. ఇప్పుడు ప్లగ్ ఓపెన్ చేసి, అర్థమైందా, ఈ ప్లగ్ ఉంది కదా, ఈ ప్లగ్ అనేది ఒకటి ఓపెన్ చేసి దీంట్లో పెట్రోల్ పోసి చూడండి, ఇక్కడ ఈ హోల్ ప్లగ్ తీసి దీంట్లో పెట్రోల్ పోసి ప్లగ్ పెట్టి కొంచెం క్లీన్ చేస్తే బోర్ అయిపోద్దంట. కనిపిస్తుందా అండి? కనిపిస్తుందా చూడండి. మళ్ళీ ఒకసారి అయితే కొంచెం పెట్రోల్ పోసి అయితే చూస్తున్నా చూడండి. ఇట్లా పెట్రోల్ పోసి పెట్రోల్తో ఇట్లా ఒక 4-5 సార్లు అయితే క్లీన్ చేసి అయితే చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, పెట్రోల్ పెట్టి అయితే క్లీన్ చేసిన, కిక్ కొట్టి చూస్తున్నా. ఓకే, మళ్ళొకసారి కూడా పెట్రోల్ పోసి క్లీన్ చేసిన ఇప్పుడు ఇలా చూద్దాం, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకసారి అయితే స్టార్ట్ చేసి అయితే చూద్దాం. ఏమైతే వర్కౌట్ కాలేదు, నాకు తెలిసి ఏమైతే వర్కౌట్ కాలేదు. మీరు కూడా మ్యాక్సిమం ట్రై చేయకుండా ఉంటేనే మంచిది. దానివల్ల ఏమైంది అంటే వాల్స్ బెండ్ అయ్యే అవకాశం అయితే ఉంది మ్యాక్సిమం. మనకున్న ప్రాబ్లం కాకుండా కొత్త ప్రాబ్లం కూడా దానివల్ల అయితే ఖచ్చితంగా బయటపడుతుంది. అదైతే మీరైతే చూసుకోండి, అర్థమైందా? ఇది వరకు అయితే ఫెయిల్. అసలు అది ఎంతవరకు కరెక్ట్ ఎంతవరకు నిజమో నెక్స్ట్ ఇంకో వీడియో అయితే చేసి చూపిస్తా. దీనికి గనక మంచి రెస్పాన్స్ వచ్చిందంటే అసలు అది ఎంతవరకు అయిద్ది కాదు అని చెప్పి మీకు డీటెయిల్గా అయితే నేనైతే పిస్టన్ తీసుకొని బోర్ తీసుకొని చూపించుకుంటానైతే ఒక వీడియో చేస్తానండి. మన వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. ఏమన్నా డౌట్స్ అనిపిస్తే నాకు కామెంట్ చేయండి, నేను కామెంట్లో అయితే ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాను.